varun sandesh ఇప్పుడు కొంచెం గ్యాప్ తర్వాత హీరోగా నింద సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. The fervent Indie productions banner పై రాజేష్ జగన్నాథం నిర్మిస్తూ దర్శకత్వం వహించిన నింద సినిమా నేడు జూన్ ఇరవై ఒక్కన విడుదల అయింది. శ్రేయ రాణి, క్యూ మధు, తనికెళ్ల భరణి, ఛత్రపతి శేఖర్ పలువురు ముఖ్య పాత్రలు పోషించారు. కథ విషయానికొస్తే వివేక్ నేషనల్ హ్యూమన్ రైట్స్ లో ఉన్నత స్థానంలో పనిచేస్తూ ఉంటాడు. తప్పు చేయని వాళ్లకి శిక్ష పడితే వాళ్ళు నిర్దోషిగా బయటకు రావడానికి పనిచేస్తాడు. ఓ రోజు జడ్జి అయిన తన తండ్రి ఓ కేసు విషయంలో బాధపడుతున్నాడని, తను ఇచ్చిన తీర్పు తప్పు అని భావిస్తున్నాడని తెలుస్తుంది వివేక్కు. ఆ బాధతో తండ్రి చనిపోవడంతో వివేక్ ఆ కేసు టేకప్ చేస్తాడు. కాండ్రకోట అనే గ్రామంలో మంజు అనే యువతిని బాలరాజు అనే వ్యక్తి రేప్ చేసి చంపాడని అతన్ని అరెస్టు చేస్తే ఉరిశిక్ష వేస్తారు. బాలరాజు ఎలాంటి తప్పు చేయలేదని తన తండ్రి నమ్మడంతో వివేక్ దాన్ని ప్రూవ్ చేయాలని ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఆ కేసుకి లింక్ ఉన్న కొంతమందిని కిడ్నాప్ చేయిస్తాడు. అసలు మంజుని చంపింది ఎవరు? మంజు కథేంటి? వివేక్ ఎవరెవరిని కిడ్నాప్ చేయించాడు? వాళ్ళని కిడ్నాప్ చేసి వివేక్ ఏం చేశాడు? బాలరాజు నిర్దోషిలా బయటకు వచ్చాడా? మంజుని చంపిన వాళ్ళకి శిక్ష పడిందా? ఈ క్రమంలో వివేక్ ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి అనేది తెలియాలంటే తెరపై సినిమా చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. ఒక వ్యక్తి తప్పు చేయకపోయినా ఎవరో అతన్ని ఇరికించి శిక్ష పడేలా చేస్తే అతను ఎలా బయటపడ్డాడు అనే కథాంశంతో గతంలో పలు సినిమాలు వచ్చాయి. అయితే ఈ సినిమా కూడా అలాంటి కథాంశమే అయినా కథ, కథనంలో ఓ కొత్తదనం చూపించి ఓ ట్విస్ట్ తో ఆసక్తి కలిగించారు. ఫస్ట్ హాఫ్ అంతా వివేక్ కొంతమందిని కిడ్నాప్ చేసి వాళ్ళని భయపెట్టి వాళ్లతో మాట్లాడటమే సాగుతుంది. దీంతో ఫస్ట్ హాఫ్ కొంత బోర్ కొడుతుంది. ఇంటర్వెల్ కూడా బాలరాజుని బయటకు తీసుకొస్తాను అని వివేక్ చెప్పడంతో సింపుల్ గానే ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్ నుంచి మాత్రం కథ ఆసక్తిగా సాగుతుంది. అసలు బాలరాజు, మంజులు ఎవరు? వాళ్ళ కథలేంటి? వివేక్ కిడ్నాప్ చేసిన వాళ్ళ కథలేంటి? వాళ్ళకి ఈ కేసుకి సంబంధం ఏంటి అంటూ ఒక్కోటి రివీల్ చేసుకుంటూ వెళ్తుండటంతో ఆసక్తిగా సాగుతుంది. అయితే సెకండ్ హాఫ్ మధ్యలోనే సినిమాలు రెగ్యులర్గా చూసే వాళ్లకు మాత్రం ట్విస్ట్ అర్థమైపోతుంది. కానీ క్లైమాక్స్ లో మరో ఊహించని ఎండింగ్ ఇచ్చాడు దర్శకుడు. తప్పు చేయని వాడికి శిక్ష పడకూడదు అనే కథాంశాన్ని దర్శకుడు బాగానే రాసుకున్నాడు. సీరియస్ సినిమా అయినా భద్రం అక్కడక్కడా నవ్వించాడు.